ద్వితీయోపదేశకాండము నాలుగు తొమ్మిదిలో చూస్తే, అయితే నీవు జాగ్రత్త పడము, నువ్వు కన్నులారా చూసిన వాటిని కన్నులారా చూసిన వాటిని మరవక ఉన్నట్లును, అవి నీ జీవితకాలం అంతయు నీ హృదయంలో నుండి తొలగిపోకుండానట్లును నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకొనుము. సహోదరి సహోదరా, ఈ వాక్యం విన్న వాళ్ళారా, మనసును కాపాడుకోకపోతే అతి చిన్న చిన్న వాటిలో కూడా పెద్ద పెద్ద తప్పులు చేస్తుంటారు. మనసు బహు చెడ్డది, మనసు చాలా తొందరపాటుది, మనసు స్థిరమ లేకపోవటం వల్ల అనేక సార్లు ఉత్తమమైన వాటిని విడిచిపెట్టాల్సి వస్తున్నది. పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్న మాటను బట్టి, జీవగల దేవుని యొక్క మాటను బట్టి, సజీవమైన దేవునితో కలిసి ఉండే విషయంలో అయితే నీవు జాగ్రత్త పడము. ఎవరు జాగ్రత్త పడాలి? మన ముందు ఆయన ఉంచిన వాటిని విచారణ చేసుకోవాలి. మన కుటుంబము దేవుని విషయంలో జాగ్రత్త పడాలి. మన ప్రవర్తన విషయమే దేవుని విషయంలో జాగ్రత్త పడాలి. మన పిల్లల విషయంలో దేవుని విషయంలో, మీ పిల్లల విషయంలో మీరు జాగ్రత్త పడాలి. క్రీస్తు లేని జీవితము భయం లేనిది గనక వారి ప్రవర్తన వారి విధానం చూస్తున్నప్పుడు చాలా మంది కూడా ప్రపంచమైన పటములో వారు కూడా అనేకులు అపవాది చేతుల్లో బందీలైనట్టుగా వారు కూడా బందీలై వారి వారి క్రియలతో బానిసలై వారు దేహవయవులకు సుఖ సంతోషాల కోసం ఆనందకరమైన అపవాదితో కలిసి ఇష్టపడుతుంటారు. కానీ దేవుని ఆత్మతో నిరీక్షణ వారు ఆత్మతోనూ తన పరిశుద్ధమైన వాక్కుతోనూ తన పరిశుద్ధమైన కనుక వారిని వారు కాపాడుకుంటూ సత్యమును అనుసరించి జీవగల దేవుని యొక్క నీతి క్రియలకు లోబడి వారై దేశమునకు ఉపయోగకరమైన వారి ప్రార్థన ఉపయోగపడుతుంది. దేశంలో వారిని బట్టి మేలు కలుగుతుంది.